ఏంటి సౌండ్ వాల్యూమ్ తగ్గింది, ఫేస్ లో ఎక్స్ప్రెషన్ మారింది,
విసిలేశారు, బలూన్స్ ఇచ్చారు. పోటీ అనేది ఇలానే ఉండాలి కాబట్టి ready for the challenge.
Okay
And నా టీం నుంచి ఇప్పుడు రాబోతున్నారు Sathish and Manjula.
okay, so let's welcome Sathish and Manjula.
నిలువద్దము నిన్ను ఎప్పుడైనా నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా. నువ్వు విన్నది నీ పేరైనా నిన్ను కాదని అనిపించేనా, ఆ సంగతి కనిపెడుతున్నా వింతగా. నీ కన్నుల మెరిసే రూపం నాదేనా అనుకుంటున్నా, నీ తేనెల పెదవులు పలికే తీయదనం నా పేరేనా, అది నువ్వే అని నువ్వే చెబుతూ ఉన్నా.
సతీష్, నువ్వు ఇలాగే ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, నేనున్నా లేకపోయినా. అయ్యో టైం అయింది, ఇంట్లో అందరూ వెతుకుతారు, నేను వెళ్ళాలి. బాయ్.
పోవే పో పోవే పో, ఏకాకై పిలుచున్న పిలవద్దే గుమ్మపు, శివమల్లే మిగిలానే తలవద్దే దూరం పో, తనువంత పెనుమంట రగిలిందా చెలియా పో, నే పోయే క్షణమైనా నన్ను గుమ్మపో, కలవద్దే గుమ్మపో, వెదకొద్దే గుమ్మపో, ఇది ఆట మొదలైందే నన్ను వీడి గుమ్మపో.
సతీష్, నువ్వు ఇలాగే ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, నేనున్నా లేకపోయినా.
మనసున మల్లలు విరిసన రోజులు మరి మరి వచ్చే క్షణమైదే, తనువును దోచిన తమకపు జాడలు నన్ను విడిపోవిన సడియేదే. ఏకాకై పిలుచున్న పిలవద్దే గుమ్మపు, శివమల్లే మిగిలానే తలవద్దే దూరం పో.
సదాజీ,
మామూలుగా చేయలేదు మీరు. ఎక్కడా మీ గురుగారు?
Cat master.
సూపర్బ్గా ఉంది క్యాట్ కంపోజిషన్, చాలా బాగా నచ్చింది. కాంట్రాస్ట్ చూపించారు సగం తర్వాత, ఆ సగం తర్వాత ఉండేది ఫీల్ మాత్రం నాకు నిజంగా నేను అనుకోలేదు యాక్చువల్గా అంత టచ్ అవుతుందని. సతీష్ మీరు చేసేది మాత్రం, ఈవెన్ మంజుల, అబ్బా పిచ్చి పిచ్చిగా నచ్చింది నాకు. సూపర్బ్ సతీష్, మీరు అంత మంచి dance అని నేను అస్సలు అనుకోలేదు. With emotions you were doing it so well.
Thank you so much ma'am.
అది ఒక్కటి మిస్ అయింది కదా అక్కడ, అది ఇంకొకసారి చేసి చూపిస్తారా? Because I guess it is
Sure ma'am.
నీ కన్నుల మెరిసే రూపం నాదేనా అనుకుంటున్నా, నీ తేనెల పెదవులు పలికే తీయదనం నా పేరేనా, అది నువ్వే అని నువ్వే చెబుతూ ఉన్నా.
అలాగే మంజులని కర్ర అలాగా పట్టుకొని తిప్పారంటే, ఎప్పుడు హీరో ఒక కర్ర పట్టుకొని తిప్పుతారు, మీరు మంజులని పెట్టుకొని అలా తిప్పడం అది ఒకటి చాలా బాగా నచ్చింది. వెయ్య వెయ్య వెయ్యి.
Shekhar master గారి కమెంట్స్ తెలుసుకునే ముందు for the first time Sudheer కళ్ళల్లో ఫ్లడ్ గేట్స్ ఓపెన్ అయ్యాయి. చాలా ఎమోషనల్ గా ఫీల్ అయ్యాడు. యా సుధీర్.
నేను ఇంకా ఆ దీంట్లోనే ఉన్నాను అనమాట. అసలు యాక్చువల్లీ అసలు you should deserve a standing ovation man, like amazing performance. First half అంతా ఈ అమ్మాయి చంపేస్తుంది, ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా చేస్తారు, మూమెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. సెకండ్ హాఫ్ ఆ అమ్మాయి ఎప్పుడైతే చనిపోయిందో తర్వాత వచ్చి చేసినప్పుడు నాకు నాకు నిజంగా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఏంటి ఎలా చేస్తున్నారు, ఏంటి ఎంత బాగా చేస్తున్నారు అని చెప్పని. jabardasth ఎప్పుడు నెంబర్ వన్ అంటే dhee Jodi number one master నిజంగా. Hats off to all.
Shekhar master,
నిలువత్తము నిన్ను ఎప్పుడైనా నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా.
మూమెంట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత తను అక్కడి నుంచి వచ్చింది, పరిగెట్టుకుంటూ వచ్చింది, జంప్ చేసింది, ఎవరైనా ఇటు వెళ్తారు, ఇటు వెళ్ళి మరి ఇటు వచ్చి కింద నుంచి ఇలా వచ్చింది. మరి ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు, ఎలా వచ్చిందని అనుకున్నా అనుకున్నా ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది అని. ఎక్కడికో కాదు, అది ఎక్కడికో వెళ్ళిపోయింది. నిజంగా లవర్ చనిపోతే ఎంత ఫీల్ ఉంటుందో, మనం పర్ఫార్మెన్స్ అనేది యాక్ట్ చేయటం, యాక్ట్ చేసిన దాంట్లో అంత ఫీల్ రాదు. రియల్గా చనిపోతే ఎంత పెయిన్ ఉందో అంత పెయిన్ చూపించి నేను కూడా అక్కడ కూర్చొని చాలా బాధ వేసింది. మనం పర్ఫార్మెన్స్ చూస్తున్నాం అని అనుకోవట్లే, నేను ఏదో తెలియని బాధ. సతీష్ నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే నేను. ఆ సెకండ్ హాఫ్ మాత్రం ఇరక్కుమేసావు.
Thank you master.
All the best.
Sir వీళ్ళకి కూడా విజిల్ వేయచ్చు సార్ మీరు.
super. Thank you judges, thank you so much. And ఇవాళ గెస్ట్ జోడి శివారెడ్డి గారు.
రష్మి టీం అయినా సరే సుధీర్ మాస్టర్ విజిలేయండి మాస్టర్ అన్నాడంటేనే అక్కడనే అర్థమైపోతుంది వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎంత బాగుందో. ఎక్సలెంట్. ప్రతి మూమెంట్ కూడా చాలా రిస్కీతో కూడినటువంటి మూమెంట్స్, చాలా కష్టం. Super super super.
Thank you master. Thank you.
Ma'am మీరు.
We were so blessed to see this performance. Thanks a lot.
Thank you ma'am. Thank you ma'am. Thank you so much.
Thank you, thank you judges, thank you so much. Okay, ఇక ఇప్పుడు అసలైన time, voting time. Team leaders along with your jodis.
ఓకే, సో ఇప్పుడు సదా గారు.
నాకు టెన్షన్ ఉంది ఇక్కడ because two completely different genres and emotions. అక్కడ నవ్వాం, ఇక్కడ ఏడ్చాం. చాలా కష్టమైన very difficult situation. My only thing for voting would be Manjula and Satish, ఆ ఒక్క ఫంబుల్. అది లేకపోతే నిజంగా చెప్తున్నాను, I would have given it to you because ఆ ఫ్లా ఉంది వల్ల I have to give Sanket and Priyanka.
Shekhar master.
My vote goes to Sanket and Priyanka.
So ఇవాళ మా గెస్ట్ జోడి
Sathish and Manjula గారు, సారీ ఏమనుకోవద్దు, మా ఓటు కూడా అక్కడే. Saketh and Priyanka.
Congratulation.